నమస్కారం, విఎన్జే భక్తి ఛానల్ కు స్వాగతం. నెల్లూరు జిల్లా వింజమూరులోని నడిమూరు నందు కొలువుదీరి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో ఆదివారం ఫిబ్రవరి 1వ తారీఖున స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన జరిగి 22 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా 23వ వార్షికోత్సవం నేపథ్యంలో స్వామివారికి ఉదయం 5 గంటలకు పాలాభిషేకం, పంచామృత అభిషేకం జరుగును. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూల అలంకరణ వైభవంగా నిర్వహిస్తున్నామని ఆలయ అర్చకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని శ్రీ వీరాంజనేయ స్వామి భక్త బృందం తెలిపారు.
వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా, శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా.
నడుమూరులో వేంచేసి ఉన్న శ్రీ వీరప్రతాప్ వీరాంజనేయ స్వామి వారు ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం నాడు, ఫిబ్రవరి 1 ఆదివారం ఉదయం 1వ తేదీ ఉదయం 5 గంటల నుండి 6 గంటల లోపల స్వామివారికి పాలాభిషేక కార్యక్రమములు, సిద్ధోదక స్నానములు, అలంకార మహోత్సవ కార్యక్రమములు, పూజా కార్యక్రమములు, తీర్థ ప్రసాదములు జరుగును. మా స్వామివారు ప్రతిష్ఠ జరిగి 22 సంవత్సరముల నుండి 1వ తేదీ 22 సంవత్సరముల నుండి 23వ సంవత్సరంలో అడుగుపెట్టిన సుసందర్భమున స్వామివారికి పాలాభిషేక కార్యక్రమములు, అలంకార మహోత్సవ కార్యక్రమములు, పూజా కార్యక్రమములు, తీర్థ ప్రసాదం జరుగును. కావున యావన్ మంది భక్తులందరూ స్వామివారి గుడి దగ్గరికి 5 గంటల కల్లా పాలు తీసుకొని స్వామివారి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరడమైనది. జై శ్రీరామ్.